కలిపి మీరు అమ్మగా చూస్తే వందే మాతరం వందే మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం. ఒక శంకర భగవత్పాదులు ఎలా చూశారో బంకించంద్ర చటర్జీ అలా చూశాడు. భారతదేశాన్ని మట్టిగా చూడలేదు. వందే మాతరం, అమ్మా నమస్కారం, అమ్మా నమస్కారం, భరత మాతగా చూసి ప్రస్తుతి చేశాడు ఆయన. అది ఋషి హృదయం. అలా శంకర భగవత్పాదులు సౌందర్యలహరిలో చెప్తున్నారు, అమ్మగా మీరు చూడాలంటే అంటే అందుకే ఆవిడ అక్కడ విడుదల కూడా చేస్తుంది. కాంచి, కాంచి అంటే మొల నూలు. వడ్డాణం ఎక్కడ పెట్టుకుంటారు? ఇక్కడ పెట్టుకుంటారు. వడ్డాణానికి కింద భాగంలో నాభి ఉంటుంది, బొడ్డు ఉంటుంది. నాభికి కొంచెం పైన వడ్డాణం ఉంటుంది. దానికి గంటలు లేకపోతే మేఖల అంటారు. ఎందుకంటే పురుషుడు కూడా పెట్టుకుంటాడు. ఇప్పుడంటే పెట్టుకోవట్లేదు కానీ ఈశ్వరుడు మహారాజులు వడ్డాణం పెట్టుకుంటారు, దాన్ని మేఖల అంటారు. చిరుగంటలుంటే ఆడవాళ్ళు పెట్టుకుంటారు, దాన్ని కొణత్కాంచీదామా అన్నారు శంకరాచార్యుల వారు. చిన్ని చిన్ని చిరుగంటలతో ఉంటుంది. నడుస్తుంటే కాలి మంజీరముల యొక్క ధ్వని, ఆవిడ పెట్టుకున్న వడ్డాణమునకు ఉన్నటువంటి చిరుగంటల ధ్వని, ఆవిడ చేతులకు వేసుకున్నటువంటి గాజుల ధ్వని కలిసి ఒక కొత్త సవ్వడొస్తూ ఉంటుందిట. ఆ ధ్వని హంసలకి పాఠం నేర్పుతున్నట్టుగా ఉంటుందిట. ఆవిడ నడకలు చూసి హంసలు తడబడి కిందబడి లేస్తూ నడక నేర్చుకుంటాయట. శంకరాచార్యులు వారు సౌందర్యలహరిలో చెప్తారు. కాబట్టి అటువంటి తల్లి కొణత్కాంచీదామాకరికలభ కుంభస్తననత పరిక్షీణా మధ్యే. ఆవిడ నడుము ఎంత ఉంది? ఇంత జగత్తుని కన్నా సన్నటి నడుము. ఎందుకని? సాముద్రికం ప్రకారం చాలా లావుగా ఉన్నటువంటి స్త్రీ సుఖమైనటువంటి ప్రసవాన్ని చేసి ఎక్కువ మంది బిడ్డల్ని కనలేదు. సన్నటి నడుమున్న స్త్రీ ఎక్కువ మంది బిడ్డలకి జన్మనివ్వగలదు. అది కూడా ఏ ఇబ్బంది లేకుండా ఆవిడికి ప్రసవం అవుతుంది. సన్నటి నడుమున్న వ్యక్తి జగన్మాతృత్వమునకు అర్హత కలిగినది అని గుర్తు. కాబట్టి పరిక్షీణా మధ్యే సన్నటి నడుమున్నదానా లక్షరోమలతాధారతా సమున్నేయ మధ్యమ అంటారు శంకరాచార్యుల వారు సౌందర్య లలితా సహస్రనామ స్తోత్రంలో వ్యాసుల వారు. నాకు ఎప్పుడూ శంకరులు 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 వచ్చేస్తుంది వ్యాసుల వారు. కాబట్టి కొణత్కాంచీదామాకరికలభ కుంభస్తననత, దామ అంటే దామోదర అన్నట్టే నడుము, దాని మీద పెట్టుకున్నటువంటి వడ్డాణమున్నదానా కాంచీ జ్ఞాపకం చేశారు. కాంచీపురంలో ఉంది సుమా, గుర్తు చేయడానికి ఆ రెండు అక్షరాలు అక్కడ వేశారు. కొణత్కాంచీదామాకరికలభ కుంభస్తననత పరిక్షీణా మధ్యే పరిణత శరచ్చంద్రవదన ఆవిడ చాలా కోపంగా కూర్చుందనుకోండి, ఇలా కళ్ళు తెరిచి మీరు వెళ్ళలేరు. ఆవిడ పరిణత శరత్చంద్రవదన. రేపు వస్తోందిగా కార్తీక పౌర్ణమి, ఆశ్వీజ మాసం అంతా మన వానలు పడ్డాయి, కనపడలేదు అమ్మవారి ఆ చంద్రబింబం సరిగ్గా. అసలు ఆశ్వీజ మాసంలో వచ్చేటటువంటి చంద్రబింబం, ఆశ్వీజం కార్తీకం శరత్కాలం, శరత్కాలంలో వచ్చేటటువంటి ఆ చంద్రబింబం పౌర్ణమి నాటు ఉండేటటువంటి చంద్రబింబాన్ని పరిణత చంద్రుడు అంటారు. ఎక్కువ చల్లతనంతో ఎక్కువ పెద్దదై తెల్లని కాంతితో ప్రకాశిస్తుంది. హిమకరహ అంటారు శంకరాచార్యులు వారు. నాకు పరమప్రీతి. నా కొడుకు నా మాట విని పెట్టుకుంటే నా మనవడికి హిమకర శర్మ అని పేరు పెట్టాలని కోరిక నాకు. కాబట్టి అంటే పాపం మాట వినని వాడిని కాదు సుమండి, నాన్నగారు రుద్దారన్న భావన ఎందుకు, వాడు నా భావన గ్రహించి పెట్టుకోవాలి కానీ నేను పిలిచి ఇలా పెట్టుకో అని చెప్పడానికి అర్హుణ్ణే. వాడు నన్ను అడిగితే చెప్తాను, అంతేగాని పిలిచి బలవంతంగా నేను రుద్దను ఎవరి మీద. కాబట్టి పణత్కాంచీదామా కరికలభ కుంభస్తననత పరిక్షీణా మధ్యే పరిణత శరత్చంద్రవదన. అమ్మా, శరత్కాలంలో ఉండేటటి పౌర్ణమి నాటి చంద్రబింబం ఎలా ఉంటుందో అంత ప్రకాశవంతమైనటువంటి ముఖమున్నదానా పరిణత శరత్చంద్రవదన ధనుర్బాణం పాశం శృణిమపి దధానా కరతలైహి. అమ్మా, నీవు నాలుగు చేతులతో ఉన్నావు. కాంచీలో ఉంటుంది అమ్మవారు అలా. అందుకే కంచి కామాక్షి లలితా త్రిపుర సుందరి ఒక్కరే. అందుకే గాయత్రి మంటపంలో పక్క స్తంభంలో కన్నం ఉంటుంది. ఆ కన్నంలో వేలు పెడితే మెత్తగా తగులుతుంది అమ్మవారి బొడ్డు. ఇప్పటికీ ఉంటుంది గాయత్రి మంటపంలో అమ్మ ఆ ఓ స్తంభానికి కన్నం ఉండి అందులో వేలు పెద్దలైన వారు ఎవరైనా వెడితే అక్కడ వాళ్ళకి అనుగ్రహం కలిగి.